Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. లూకా సువార్త 16వ అధ్యాయం 25వ వచనం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టం అనుభవించునని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరలోకములో సంరక్షణ. ఇక్కడ భక్తులైనటువంటి అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి లాజరును ఎవరు పిలుస్తున్నారు? ధనవంతుడు పిలుస్తూ ఉన్నాడు. అయ్యా, ఒక్కసారి లాజరును పంపించి నా నాలుకను తడిపోమన, ఈ అగ్నిలో అల్లాడిపోతూ ఉన్నాను తండ్రి విన అబ్రహాము అని అబ్రహామును ధనవంతుడు వేడుకుంటూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, భూలోకంలో చాలా నెమ్మది పొందావయ్యా, చాలా సుఖం పొందుకున్నావు. ఈ వీరెవరనంటే భూలోకంలో వారికి నెమ్మదిగా ఉండాలి. ఎవరైనా కష్టపడిన, ఎవరైనా దుఃఖపడిన, ఎవరైనా వేదన పడిన వాళ్ళకి అవసరం లేదు. వారి సుఖమే వారికి దేవుడు, వారి కడుపే వారికి దేవుడు, వారు నెమ్మదిగా ఉంటే చాలు, ఎవరితో అవసరం లేదు అన్నట్టుగా వారు నడుచుకుంటూ ఉంటారు. అట్టివాడే ఈ ధనవంతుడు. ధనవంతుడు ఇంటి వాకట పడి ఉన్నటువంటి లాజరుకు పట్టెడన్నము కానీ, కొంచెం రొట్టె ముక్క కానీ, మంచినీళ్ళు కానీ ఇచ్చినటువంటి వాడు కాదు ప్రియులారా. అయితే ఇక్కడ మనం చదువుకున్న మాటలు, అబ్రహామును చనిపోయిన తర్వాత అబ్రహామును, అయ్యా తండ్రి అయిన అబ్రహామా, ఒక్కసారి నీళ్ళల్లో, ఒక బిందెలో, లేక ఒక చెంబులో, ఒక వాటర్ బాటిల్లో లాజరు యొక్క వ్రేలు ముంచి ఆ వేలు తీసుకుని వచ్చి నా నాలుకను ఒక్కసారి తడిపి వెళ్ళమను అంటూ ఉన్నాడు. తడిపితే నీళ్ళు దాహం తీరిపోద్దా చెప్పండి? ఎన్ని తాగాలి? కనీసం ఉంటే ఒక గ్లాస్ అన్న తాగాలి కదా మంచినీళ్ళు. ఈయన ఎంత కోరుకుంటున్నాడో ఒక చుక్క కావాలని కోరుకుంటూ ఉన్నాడు. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం భూలోకంలో ఉండగానే నా మాట చెల్లుతుంది, నా మాటకు ఎదురులేదు, ఎవరేం చెప్పినా జరగదు, నా మాట జరిగిపోతుంది అంతే. ఇది న్యాయమా అన్యాయమా, ఇది కరెక్టా కాదా, ఇవన్నీ మనకు అనవసరం. దేవుడు లెక్క చూస్తాడని భయం కలిగి బ్రతకండి ప్రియులారా. ఇంట బయట, సంఘంలో, సమాజంలో ఎక్కడున్నా సరే దేవుడు నన్ను లెక్క చూస్తాడు.
పెద్దలకు ఎదురు తిరగకుండా ఉండాలి, తల్లిదండ్రులకు ఎదురు తిరగకుండా ఉండాలి, అత్తమామలకు ఎదురు తిరగకుండా ఉండాలి, భర్తకు భార్యకు లోబడి బ్రతకాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి, దైవ సేవకులను ప్రేమించాలి, గౌరవించాలి, దిక్కులేని వారు అనాథలను ప్రేమించి గౌరవించాలి. ఇవేవి కూడా ఈ ధనవంతుడు చేయలేదు ప్రియులారా. ఇంటి వాకట పడి ఉన్న వేరే ఊరిలో ఉన్నటువంటి అనాథలను చూడమని చెప్పట్లేదు. ఇంటి వాకట పడి ఉన్నటువంటి లాజరు కూడా పట్టడన్నం పెట్టనటువంటి ధనవంతుడు అగ్నిగంధకంలో కాలుతూ లాజరు యొక్క వ్రేలు నీళ్ళల్లో ముంచి నాలుక తడపమని కోరుకుంటూ ఉన్నాడు. సాతాను సంబంధాలతో ఏకమైపోయావు. వారు ఏమంటున్నా, వారు గొడవ పడుతున్నా, కొడుతున్నా, తిడుతున్నా, అన్యాయం చేస్తున్నా, దేవుడు అంతటి దుర్మార్గుడు ఎవరు లేరు అని దేవుణ్ణి కూడా వారు దూషిస్తున్నా, నువ్వు మౌనంగా ఉన్నావు అనుకో, ఏ లెక్కలు ఉన్నట్టు చెప్పండి? సాతాను సంబంధాలతో ఏకమైనట్టే కదా. నువ్వు ఏకం కాలేదంటే ఏం చేయాలి? నువ్వు నోరు తెరవాలి. దేవుని పక్షముగా, దేవుని యొక్క వాక్యం పక్షముగా, దైవ సేవకుల పక్షముగా, నీతిమంతుల పక్షముగా, నీతిమంతుల కొరకై వ్యాజ్యవాడే వారముగా మనం ఉండాలి. అయితే ఇలాంటి పని ధనవంతుడు ఏం చేయలేదు ప్రియులారు. అందుకే అగ్ని గంధకంలో కాలుతూ ఉన్నాడు. దేవుడు అంటూ ఉన్నాడు, పరలోకములో సంరక్షణ. ఆ సంరక్షణ ఎవరికి దొరికింది? లాజరుకు మాత్రమే దొరికింది, ధనవంతుడికి దొరకలేదు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో ఏ కొదవ ఉన్నదో, ఏ పొరపాటు ఉన్నదో, ఏ లోపం ఉన్నదో దానిని సరిచేసుకుంటే నిశ్చయముగా ఆ పరలోక రాజ్యం అనేటువంటి ఏదేనులో నువ్వు చేరిపోతావు. అక్కడ సంరక్షణగా ఉంటావు. భక్తుడైనటువంటి లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్టుగా నువ్వు కూడా ఆనుకుంటావు. ధనవంతుని వలె యాతన పడే పరిస్థితి ఉండదు ప్రియులారా. చక్కని మాట సెలవిస్తున్నాడు చూడండి. మార్కు సువార్త 10వ అధ్యాయం 30వ వచనం. ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందుదునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పరలోకం అనేటువంటి ఏదేనులో అక్కడ మీకు సంరక్షణగా, అక్కడ మీకు నూరంతలుగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లి ఎవరెవరిని ఇక్కడ నువ్వు కోల్పోయావో అంతకంటే రెండంతలు నూరంతలుగా అక్కడ నువ్వు పొందుకుంటావు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇహలోకంలో ఉండేటువంటి వెండి, బంగారాలు, ధనము, ధాన్యము, ఇల్లు, పొలాలు, స్థలాలు అన్నిటినీ మనం ఒకానొక దినాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసింది. కానీ పరలోకములో అంతకంటే కూడా నూరంతల ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. పరలోక పట్టణములో మరలా మనము తిరిగి లేవవలసి ఉన్నది. ఇక్కడ చనిపోతాము, రోగంతోనో, కరువుతోనో, కష్టముతోనో, లేక యాక్సిడెంట్లతోనో ఏదో ఒక బాధ వచ్చి చనిపోతాం. చనిపోయిన తర్వాత మరలా అక్కడ ఏమున్నదంట?
తిరిగి లేవవలసి ఉన్నది. లేవాలి మనం. ఎందుకు? ఎక్కడికి వెళ్ళడానికి? పరలోకం చేరేవారు పరలోకం చేరడానికి లేస్తారు, నరకం వెళ్ళేవారు నరకం వెళ్ళడానికి లేస్తారు. ఇక్కడ లాజరు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఎక్కడికి చేరుకున్నారు? ఇద్దరు పైకి వెళ్ళారు కదా. ఇద్దరు పైకి వెళ్ళిన తర్వాత రెండు స్థానాలు వేరైపోయాయి. లాజరేమో అబ్రహాము నమ్మున ఆనుకున్నటకు తిరిగి లేచాడు, ధనవంతుడేమో అగ్ని గంధకములో కాలడానికి తిరిగి లేచాడు. ఈ రెండు క్రియలు ఇక్కడ మనం చనిపోయిన వారు యవన బిడ్డలైనా, వృద్ధులైనా, పెద్దలైనా ఎవరైనా సరే వచ్చిన తర్వాత తక్కుడో బిక్కుడో అనుకుంటే మీరు మోసపోతారు ప్రియులారా. తక్కుడో బిక్కుడైతే దేవుడు భూలోకానికి రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము శ్రమల కాలాన్ని లేక ఉపవాస దినాల్ని పాటించాల్సిన అవసరం కూడా లేదు ప్రియులారా. కొంతమంది ఈ భక్తిని, ఈ నీతిని కలిగి వారు జీవించిన కాలంలో దేవునికి ఇష్టముగా జీవించినందుకు కొంతమందికి మరణము లేకుండానే దేవుడు పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు ప్రియులారా. ఎవరు వారు? భక్తుడైనటువంటి హనోకు, భక్తుడైనటువంటి ఏలియా అనేటువంటి దైవజనుడు. వీరిద్దరు కూడా మరణము లేకుండానే దేవుని యొక్క రాజ్యానికి నేరుగా వెళ్ళిపోయినటువంటి వారు. కాబట్టి మందిరంలో ఉన్న సకలమైన దీవెనల ఆశీర్వాదం పొందుకుంటాం. మందిరంలో ఉన్న వారందరూ కూడా తప్పకుండా పరలోక రాజ్యం అనేటువంటి ఏదేనులో తప్పకుండా ఉండే కృపను సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహిస్తాడు. కాబట్టి శుభదినాన ప్రతి దినము దేవుడు మనల్ని దీవించాలనే ఆలోచిస్తూ ఉంటాడు. ఉదయకాలము మనకు దీవెన, మధ్యాహ్న కాలము దీవెన, సాయంకాలపు దీవెన, రాత్రికాలపు దీవెన, అలాగే ఎండవేళలో దీవెన, వెన్నెల కాలంలో దీవెన, అన్ని కాలాల్లో మనకు దీవెనివ్వాలనే దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇవన్నీ మనం అనుభవించాలన్నది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఏదేనులో ఉన్నటువంటి దీవెన ఆశీర్వాదం పొందుకొని ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.